ప్రకృతిని కాపాడాలని దామగుండంలో అడవి బతుకమ్మ వేడుకలు. వికారాబాద్ జిల్లా పూడూరు మండల పరిధిలోని దామగుండం అడవిలో అడవి బతుకమ్మ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పెద్ద ఎత్తున మహిళలు బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విమలక్క మాట్లాడుతూ దామగుండం అడవిని కాపాడుకునే బాధ్యత మన అందరిది అన్నారు. అనంతరం దామగుండాల నువ్వు చల్లగుండాల ఆడియోను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, కళాకారులు, ఉద్యమకారులు, విద్యార్థి సంఘాలు, వివిధ గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇప్పుడు అక్కకు స్వాగతం, సుస్వాగతం.